ఈరోజు మున్సిపాలిటీల్లో పేదలకు ఇవ్వాల్సిన ఇల్లు నరేంద్ర మోడీ గారు Andhra Pradesh లో 25 లక్షల ఇండ్లు ఇస్తే పేదలకు ఇవ్వాల్సినటువంటి ఇండ్లు ఇచ్చే పరిస్థితి లేదు. పేదలకు ఇవ్వాల్సినటువంటి ఇండ్ల బిల్లులు ఇచ్చే పరిస్థితి లేదు. జగనన్న కాలనీల పేరు మీద 25 లక్షల ఇండ్లు నిర్మాణం చేస్తాను, మీ అందరికి కూడా ఇండ్లు ఇస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక సెంటు ఇంటి పట్టా ఇచ్చి ఇల్లు నిర్మాణం చేయకోకుండా మోసం చేశారు. అంతేకాకుండా మున్సిపాలిటీలో ఈరోజు పేదలకు సంబంధించినటువంటి పేదల చెత్త మీద కూడా ఈరోజు ఇంట్లో నుంచి చెత్త బయటేస్తే దాని మీద కూడా పన్నులు వేసేటువంటి పరిస్థితి ఉంది. సోదరులారా, ఈరోజు మనందరూ కూడా తెలుసు, పేదల ఆదాయం తగ్గిపోయింది, పేదల సంపాదన తగ్గిపోయింది. Andhra Pradesh లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్యకర్తలు, నాయకులకు ఆదాయం పెరిగింది. కారణం ఏంటంటే ఇసుక అమ్మితే YCP వాళ్ళు కమిషన్లు తీసుకుంటారు, పోలీస్ స్టేషన్ లో పంచాయతీ చేస్తే కమిషన్లు తీసుకుంటారు, ఎంఆర్ ఆఫీసులో పని చేస్తే కమిషన్ తీసుకుంటారు, ఇంటి పట్టా ఇస్తే కమిషన్ తీసుకుంటారు, పట్టాకి ఇల్లుకు బిల్లు ఇస్తే కమిషన్ తీసుకుంటారు. Andhra Pradesh లో ఈ రోజు ప్రజాపాలన లేదు, కమిషన్ పాలన జరుగుతుంది. Andhra Pradesh లో ఇది పేదల వ్యతిరేక ప్రభుత్వంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల ముందున్నారు. ఇక్కడ మనం ధర్నా చేస్తున్నాం, పోలీసు వాళ్ళు వచ్చారు, వాళ్ళందరూ కూడా ఈరోజు ధర్నా అడ్డుకునే దానికోసం వచ్చారు. నేను అడుగుతున్నా, పోలీసు వాళ్ళ జీతాలు కూడా సరిగ్గా ఇవ్వడం లేదు ఈ ప్రభుత్వం Andhra Pradesh లో. కాబట్టి పేరుకు మాత్రమే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పాలన తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, వాళ్ళ కార్యకర్తలకు, నాయకులకు మాత్రమే పాలన ఉపయోగపడుతుంది. సోదరులారా, రోడ్లు ఈరోజు నరేంద్ర మోడీ గారు కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత రోడ్లు బ్రహ్మాండంగా వేశారు. అదే రాష్ట్ర ప్రభుత్వం 5 ఏళ్ళు ఒక్క రోడ్డు కూడా వేసేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే మా దగ్గర డబ్బులు లేవంటున్నారు. నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారికి, కేంద్రం ఇచ్చినటువంటి పథకాలు పేర్లు మార్చుకుంటున్నారు. కేంద్రం ఇచ్చిన రోడ్లు మావని చెప్తారు, కేంద్రం ఇచ్చిన గ్యాస్ మేము ఇచ్చామని చెప్తారు, కేంద్రం ఇచ్చే బియ్యం కార్డులు మేము ఇచ్చామని చెప్తారు, కేంద్రం ఇచ్చే అంగన్వాడీలకు సంబంధించిన సరుకులు మావని చెప్తారు, ఉచితంగా నరేంద్ర మోడీ గారు బియ్యం ఇస్తే మావని చెప్తారు. నేను అడుగుతున్నా, ఈ రోజు Andhra Pradesh లో మీరు చేసినటువంటిది ఏమన్నా ఉందా అని నేను అడుగుతున్నా. ఒక ప్రాజెక్టు కట్టలేదు, ఒక రోడ్డు కట్టలేదు, ఒక బ్రిడ్జి కట్టలేదు, ఒక స్కూల్ కట్టలేదు. నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వంలో BJP ఇచ్చే పథకాలు పేర్లు మార్చుకుంటున్నారు తప్ప ఇంకొకటి లేదు.